అహో ప్రియా, ఇంతకన్నా తీయనైన పిలుపు వేరే ఉందా? అహో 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 ప్రియా, అంత మంచి పిలుపు విన్న మనసు ఆగుతుందా? కౌగిలించవా ప్రియా అని జవాబు తానివ్వగా. అహో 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 ప్రియా, రాగమంటూ ఏమిటుంది అనురాగమను పాటకి, తాళమంటూ ఏమిటుంది పెనవేసుకొను ఆటకి, మూగసైగ కన్న మంచి పలుకు ఏముంది, ముద్దు కన్న పెద్దదైన కవిత ఏముంది, జంట కోరే గుండెలన్నీ ఒక్కటే భాషలో దగ్గరవుతున్నవి. కౌగిలించవా ప్రియా ప్రియా అనేటి భావం అది. అహో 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 ప్రియా, ఇంతకన్నా తీయనైన పిలుపు వేరే ఉందా? అహో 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 ప్రియా, అంత మంచి పిలుపు విన్న మనసు ఆగుతుందా? తీయనైన స్నేహముంది విరిసేటి పూల తీగలు, తీరిపోని దాహముంది తిరిగేటి తేనెటీగలు, పూల బాల పరిమళాల కబురు పంపింది, తేనెటీగ చిలిపి పాట బదులు పలికింది. ఎన్నిసార్లు ఇన్నదైనా ఎందుకో ఎప్పుడు కొత్తగా ఉంటది. కౌగిలించవా ప్రియా ప్రియా అనేది ఆ సంగతి. అహో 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 ప్రియా, ఇంతకన్నా తీయనైన పిలుపు వేరే ఉందా? అహో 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 ప్రియా, అంత మంచి పిలుపు విన్న మనసు ఆగుతుందా? కౌగిలించవా ప్రియా అని జవాబు తానివ్వగా. అహో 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 ప్రియా.